Hello viewers, welcome to V H Technology YouTube channel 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 channel. Friends, ఎప్పటిలాగే మనము ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అదేమిటి అంటే realme మొబైల్లో AppLock అనేది యాప్స్కి ఏ విధంగా సెట్ చేసుకోవాలో మనము చూద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అభిప్రాయాలను తప్పక కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో నేరుగా మీకు రావడం అయితే జరుగుతుంది జరుగుతుంది జరుగుతుంది. నేను ముందుగా సెట్టింగ్స్ అయితే తీసుకున్నాను.
Settings. Settings.
ఇక గమనించాల్సిన విషయం ఏంటంటే AppLock నేను ఎక్కడి నుంచి ఇన్స్టాల్ చేయలేదండి. realme వాళ్ళకి బై డిఫాల్ట్గా అయితే వచ్చి ఉంటుంది. నేను చూపిస్తాను చూడండి ఒకసారి.
Apps.
ఇక్కడ సెట్టింగ్స్ ఓపెన్ చేస్తాను, రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటూ వస్తే యాప్స్ అని ఉంటుంది, దీనిపైన ట్యాప్ చేయండి.
Apps.
ఇక్కడ రైట్ సైడ్ ట్యాప్ చేసుకున్నట్టయితే మీకు
AppLock.
AppLock అని చెప్పి రావడం జరుగుతుంది. రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటూ రండి, లాస్ట్లో మీకు AppLock అని ఉంటుంది, దీనిపైన ట్యాప్ చేయండి.
AppLock. AppLock. Use the privacy password to access locked apps. Off. Switch.
ఈ యొక్క ఆప్షన్ గురించి నేను ఇప్పుడు తెలియజేస్తాను. రైట్ సైడ్ ట్యాప్ చేస్తే ఒకసారి చూద్దాం.
All. Button.
All, Locked, ఈ రెండు ఆప్షన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి.
Locked. Button.
ఇక్కడ లాక్డ్ పైన ట్యాప్ చేద్దాం ఒకసారి. లాక్ లేదా ఉన్నాయి చూద్దాం ఒకసారి.
No apps. Disabled.
No apps disable, all పైన ట్యాప్ చేద్దాం.
Lock. All. Lock. Adobe Scan. Off. Switch.
ఇది ఆఫ్లో ఉంది, ఆన్ చేద్దాం ఒకసారి చూద్దాం.
Disable.
చూడండి డిజేబుల్లో ఉంది అంతా. ఎందుకు? మనం ఫస్ట్గా పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోవాలి. సో ఇది ఎలాగో చూద్దాం.
Locked. Button.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ ట్యాప్ చేసుకున్నారండి, left side
All. But. AppLock. Use the privacy password to access locked apps. Off. Switch.
దీనిని మనం ఆన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనిపైన ట్యాప్ చేస్తున్నాను.
Set a privacy password first. Cancel. Set a pri can't settings button.
ఇక్కడ సెట్టింగ్స్ తీసుకోండి.
Set privacy password. Enter six password input area. You have entered zero digits.
Use a different password type. zero, five, two. Password input area. Use a different password type.
ఇక బై డిఫాల్ట్గా అయితే మనకి ఒక ఫోర్ డిజిట్స్ అయితే సెట్ చేసే విధంగా వస్తుంది. ఒక మనకు వద్దనుకున్నట్టయితే
one. Use a pass. Use a different password type.
Use different password type దీనిపైన ట్యాప్ చేద్దాం, ఒకసారి చూద్దాం.
Select password type. Four, four digits.
Four digits, Four నుంచి సిక్స్టీన్ డిజిట్స్ వరకు పెట్టుకోవచ్చు, ఓన్లీ నెంబర్సే.
Four sixteen digits. Pattern.
Pattern
Alphanumeric.
So ఆల్ఫాబెట్స్తో పాటుగా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు.
Cancel button.
cancel. So ఈ యొక్క మూడు టైప్స్ అయితే ఉన్నాయి. ఒకటి డిజిట్స్ మాత్రమే, రెండు ప్యాటర్న్, మూడు ఆల్ఫాబెట్స్ అండ్ నెంబర్స్. ఈ రెండు కూడా కలిపి పెట్టుకోవచ్చు. అయితే నెంబర్స్ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఫోర్ డిజిట్స్, రెండోది four to sixteen digits.
Alpha pattern. Four sixteen digits.
Okay, ఇక్కడ మీకు ఏ టైప్ కావాలో సెలెక్ట్ చేసుకోండి.
Four digits.
నేను ఫోర్ డిజిట్స్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను.
Settings. Enter four digit password input.
ఇక్కడ పాస్వర్డ్ కోసం నాకు ఇక్కడ కీబోర్డ్ అయితే రావడం జరిగింది, నేను ఇక్కడ ఇస్తున్నాను.
Four, seven, five, two, one,
Okay,
two, three, four. This password is too common. Use it anyway. Re-enter button. Use button. Re this password is too common. Use it anyway. Re-enter button. Use button.
Use దీనిపై ట్యాప్ చేయాల్సి ఉంటుంది.
Settings. Five, four, two. Pass. Verify new password. Password input area. You have entered zero digits. You need to enter four digits in total.
ఇంకొకసారి కం Confirmation చేయాలి.
Seven, four, one, two, three, four. Settings. Showing English. Other rec- editing. Edit box. Former teacher's name.
ఇక్కడ నేమ్స్ ఇక్కడ చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు పాస్వర్డ్ అనేది ఫర్గెట్ కొట్టాలి అనుకుంటే ఇక్కడ క్వశ్చన్స్ అయితే అడుగుతుంది.
Security question. Heading.
Security questions అని వచ్చింది. దీనిపై రైట్ సైడ్ సెట్ చేస్తాను.
Former teacher's name.
Farmer teachers name అని ఉంది. దీనిపై ట్యాప్ చేద్దాం ఒకసారి.
Keyboard hidden. Select a question.
అంటే ఏ క్వశ్చన్ అడగాలి ఇక్కడ ఇక్కడ చూడండి, disable,
Disabled. Select a question. Former teacher's name. Ticked.
teacher's name, mother's name, father's name,
Mother's name. Not. Father's name. Not ticked. Name of your high school. Not ticked.
name your high school, favourite restaurant, custom question.
Tick box. Favorite restaurant. Not ticked. Tick. Custom question.
ఒక కస్టమ్ question పెట్టి చేద్దాం.
Custom question. Showing English. Cancel. Editing custom question. Editing. Edit box.
ఇక్కడ చూడండి కస్టమ్ క్వశ్చన్ అని వచ్చింది. ఇక్కడ ఎడిట్ బాక్స్ అయితే రావడం జరిగింది.
Can't confirm. Button.
So ఇక్కడ ఇక్కడ మీరు ఏదైనా ఆన్సర్ ఇవ్వాలనుకుంటే ఇచ్చుకోవచ్చు.
Cancel. Editing custom.
So అంటే ఆన్సర్ అంటే మీకు ఎలా చెప్పాలంటే, సో కస్టమ్ క్వశ్చన్ అన్నాం కదా, అక్కడ లేని క్వశ్చన్ ఏమైనా ఇచ్చుకోకుండా క్వశ్చన్ ఇచ్చుకోవచ్చు. కన్ఫర్మ్ చేసి ఆన్సర్ అయితే అడగడం జరుగుతుంది.
Editing. Cancel.
నేను క్యాన్సిల్ ఇస్తున్నాను.
Keyboard hidden. Select. Favorite restaurant. Custom quest. Cancel. Disabled.
Disable పైన ట్యాప్ చేద్దాం. ఏమైనా అవుతుందా చూద్దాం.
Select a quest. Disabled.
చూసారా, అవ్వడం లేదు.
Can't. Custom question.
ఇక కస్టమ్ క్వశ్చన్ పైన ట్యాప్ చేస్తున్నాను ఒకసారి.
Custom. Cancel. Editing.
ఇక్కడ నేను telugu అని ఇస్తున్నాను.
Settings. Set T. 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 R. E. E. L. L. G. G. L. L. Delete. L. G. Del, Y. U. U. G. G. U. U. Cus editing. Telugu. Edit. Delete. Can. Confirm. Button.
Confirm button దీనిపైన ట్యాప్ చేద్దాం.
Settings. Uniform. I. O. P. Editing. Edit box. Telugu.
ఇక్కడ కస్టమ్ క్వశ్చన్ అని వచ్చింది. సో కన్ఫర్మ్ ఇస్తానే
Editing. Edit box.
ఇంకో ఎడిట్ బాక్స్ రావడం జరిగింది. లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే Telugu అని వచ్చింది.
Telugu.
అంటే మనం ఏదైతే క్వశ్చన్ సెలెక్ట్ చేసుకున్నామో ఆ క్వశ్చన్ రావడం జరిగింది. దీనిపైన ట్యాప్ చేద్దాం ఒకసారి.
Select a question. Disabled. Dis- select former mother's name, father, name of favorite, custom.
చూసారా, ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. ఒకసారి బ్యాక్ వస్తున్నాను.
Back. Settings. Edit box. Telugu. Edit.
ఒక telugu ఇక్కడ ఆన్సర్ ఇద్దాం మనము.
Showing English. Y.
English అని ఇస్తున్నాను.
T. R. E. E. N. N. F. G. G. O. L. L. O. I. I. S. S. H. H. Set recovery email. Not set. Other re- delete. Editing. English. Edit. Delete. Other re- set recovery email. Not set.
ఇక్కడ చూడండి, set recovery email. So email అనేది మనం ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోవచ్చు, లేదు.
Linked account. Off. Switch.
ఈ లింక్ అకౌంట్ గురించి మనం ఒకరోజు మాట్లాడుకుందాం. ఈ ఈమెయిల్ ఐడి ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, ఈ లింక్ అకౌంట్ గురించి మాత్రం ఒకసారి మాట్లాడుకుందాం. కొద్దిగా ఎక్కువ వీడియో అయితే అవుతుంది.
Cancel. Confirm.
Confirm button దీనిపైన ట్యాప్ చేద్దాం.
Keyboard hidden. AppLock.
ఇప్పుడు రైట్ సైడ్ ట్యాప్ చేద్దాం.
All. Button.
All Locked దీనిపైన ట్యాప్ చేద్దాం ఒకసారి.
Locked. Button. No apps. Disabled.
చూసారా, No apps.
Locked. All. Button.
All పైన ట్యాప్ చేద్దాం.
Locked. Adobe Scan. Off. Switch. Assistant. Auto T T. Arizona Sc- Line. Calendar. Chrome. Contact. Drive. Google Play Store.
నేను వాట్సాప్కి అయితే Lock వేస్తున్నాను.
Phone. Off. Record. Share chat. Telegram. Off. Switch. Video. System. It Studio. U cap. Wink mute. WhatsApp. WhatsApp.
Whats WhatsApp on. Switch.
చూసారా, WhatsApp on.
WhatsApp business off. Switch.
ఇప్పుడు
Search. Settings. All button. Locked button.
Locked, దీనిపైన ట్యాప్ చేద్దాం ఒకసారి.
AppLock. Use the pri all button. Locked. WhatsApp on. Switch.
చూసారా, వాట్సాప్ ఆన్. ఓన్లీ లాక్డ్లో మనకి ఏదైతే లాక్స్ ఉన్నాయో అవన్నీ మాత్రం చూపిస్తుంది.
Navigate up. What lock all but AppLock. Use the privacy password to access locked apps. On. Settings.
Settings ఇక్కడ ఉంది, సెట్టింగ్స్ పైన ట్యాప్ చేద్దాం ఇక్కడ.
Settings. Lock app when locking the screen.
Okay,
Other unlock methods off. Hide notification content. Notification content will be hidden for apps. Navigate up button.
ఇవన్నీ ఇలాగే వదిలేసి మీరు ఎలాగంటే అక్కడ మీరు లాక్ చేసుకోండి, సరిపోతుంది.
App lock.
సెట్టింగ్స్ ఎటువంటి పరిస్థితి మనం గలకాల్సినటువంటి అవసరం లేదు, ఎటువంటి కలబెట్టకండి.
App lock.
మీకు దీనికైతే
Use the privacy password to act all.
ఇక ఆల్ పైన ట్యాప్ చేస్తే మీకు మన మొబైల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క యాప్ అయితే ఇక్కడ డిస్ప్లే అవుతుంది. మీరు ఏ యాప్కి అయితే పెట్టాలనుకున్నారో అక్కడ డబుల్ ట్యాప్ ఇస్తే ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. సో మీరు అయితే మీరు ఈ యొక్క ఆప్షన్ అయితే ఉపయోగించుకోగలరు. అయితే నేను చూపించాలంటే స్క్రీన్ ఆఫ్ చేసినట్టయితే నాకు స్క్రీన్ రికార్డ్ ఆగిపోతుంది, కానీ నేను చూపించడం లేదు. సో మీకు ఖచ్చితంగా అయితే లాక్ అయితే అవుతుంది. ఇది గైస్ ఏ వాళ్ళటి ఈ వీడియో. అయితే ఇంకొక విషయం, ఇక్కడ వాట్సాప్ చేశాం కదా,
Locked. Adobe Assistant off. Switch.
Assistant దీనిపైన ట్యాప్ చేద్దాం, Adobe scan tap చేద్దాం.
Adobe Assist Adobe Scan on. Assistant on.
Okay, ఆన్లో ఉంది.
Adobe locked. But Adobe Scan on.
లాక్లో ఒకసారి చూద్దాం. చూసారా,
Assistant on. WhatsApp on.
ఈ లాక్ అనేది ఏంటంటే ఓన్లీ లాక్ అనే యాప్స్ మాత్రమే, అన్ని యాప్స్ మనం ఎత్తుకునే పని లేకుండా ఓన్లీ లాక్లో ఉన్నటువంటి యాప్స్ మాత్రం చూసుకునే విధంగా వెంటనే అన్లాక్ చేయాలి అనుకున్నప్పుడు.
Switch.
సో ఇప్పుడు నేను Assistant పైన ట్యాప్ చేశాను, ఆఫ్ అయిపోయింది.
Assistant. WhatsApp on. Navigate up. Whats Assistant off. Adobe Scan on.
దీనిపైన ట్యాప్ చేస్తే ఆఫ్ అయిపోయింది. ఈ విధంగా అయితే మనం
Assistant off. Switch. Adobe locked. Button.
On చేసుకొని ఆఫ్ చేసుకోవచ్చు.
WhatsApp. Navigate up.
చూసారా, ఇప్పుడు చూడండి ఒకటే చూపిస్తుంది, ఇక్కడ
Button. What lock. WhatsApp on. Switch.
WhatsApp ఒకటే చూపిస్తుంది. ఈ విధంగా అయితే మనము మనకు కావాల్సిన విధంగా యాప్స్కి అయితే లాక్ అనేది పెట్టుకోవచ్చు. ఈ యొక్క వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను. ఈ యొక్క వీడియో గురించి మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం. లేదా మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయలేని పక్షంలో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మన VH TECHNOLOGY టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా మీరు అడగవచ్చు. లేదా మన యొక్క ఛానల్లో అబౌట్ సెక్షన్లో మన యొక్క మొబైల్ నెంబర్ అయితే మెన్షన్ చేసి ఉంది, అక్కడ నుంచి డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే మేము రెస్పాండ్ అవుతామని తెలియజేస్తున్నాను. Thank you for watching this video. Jai Hind.
No.